అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ Gollapudi maruthirao garu రచించిన జుజుమురా కొనసాగింపు. మీరా నేను కుటుంబ నియంత్రణ గురించి కాసేపు తర్జన భర్జన పడ్డాం. మీరా తొందరగా పిల్లలు కావాలంటుంది, ఆ తర్వాత కావాలంటే నియంత్రణ. చివరికి నేనే రాజీ పడ్డాను. మాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అయినా పర్వాలేదు, ముగ్గురు అమ్మాయిలే పుడితే ఆపరేషన్. మీరా జీవితంలో అవి అపురూపమైన కోరికలు. భర్త ఒడిలో తల పెట్టుకుని నిద్రపోవటం, మల్లెపూలు పెట్టుకోవటం, వెన్నెల్లో భర్త తనని ఒళ్ళో పెట్టుకు పడుకోవటం, వెన్నెట్లో భర్త కాళ్ళ మీద తల పెట్టుకుని నేల మీద కూర్చోవటం, ఇవన్నీ మధ్యతరగతి కలలు. నా అంతస్తు చాలు వీటిని తీర్చటానికి. మీరా ఆలోచనలు పంచుకున్నాక మేమిద్దరం చాలా అనుకూలమైన భార్యాభర్తలు కాగలమని నిశ్చయం చేసుకున్నాము. బస్సు ఏదో చిన్న పల్లె మధ్య నుంచి వెళ్తుంది. 10-12 దీపాలు వెలుగుతున్నాయి. లైటు వెలుగులో రండోలి అనే అక్షరాలు కనిపించాయి. మీరా కూడా గమనించినట్లుంది. నా వైపు తిరిగి, ఇది చూశారా, ఎంత చిన్న ఊరో? ఒకప్పుడు ఈ చిన్న ఊరు దేశాన్నంతటినీ ఆకర్షించింది అంది. అవునా, అదెలా? 1975లో అనుకుంటాను. ఇక్కడ గొర్రెల కాపరి కొడుకు, 10 ఏళ్ల కొడుకు హఠాత్తుగా మహానుభావుడైపోయాడు. ఎవరికో ఏదో రోగం వస్తే ఏదో చెట్టు వేరు ఇచ్చాడట. అది వాడాక రోగం తగ్గింది. మరొకడొచ్చాడు, అతను బాగయ్యాడు. అంతే, కారు చిచ్చయ్యి ఆ వార్త వ్యాపించింది. మన దేశంలో మిస్టరీకిచ్చే విలువ వాస్తవానికి ఇవ్వం. ఊరట కలిగించిన వ్యాపారస్తులు ప్రచారాన్ని పెద్ద ఎత్తున జరిపారు. ఆ కుర్రాడిని రండోలీ నేపాలీ బాబా అన్నారు. అన్నట్టు పక్కనే కాకుండా మద్రాసు, ఢిల్లీ, బొంబాయి, కలకత్తా అతని కీర్తి పాకింది. వేల కొద్దీ మూలికలిస్తున్నారు బాబాగారు. వచ్చిన వారందరికీ, జబ్బులు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు తీసుకుంటున్నారు. దేశంలో అన్ని మూలల నుంచి లక్షలాది మంది విమానాల్లో, కారుల్లో, రైళ్లలో కటకం రావడం, ఆ రోజుల్లో దాదాపు 300 ఖర్చు పెట్టి టాక్సీల్లో రండోలి రావడం బాబా దర్శనానికి. ఉన్నట్టుండి రండోలీకి దేశఖ్యాతి వచ్చేసింది. ఫలితం రోగాలు ఎలా తగ్గాయో తెలియదు కానీ ఈ పల్లెకి ప్రాముఖ్యత ఏర్పడింది. అతి త్వరలో కలరా వ్యాపించింది. ఆ రోజుల్లో కేవలం కటకం రైల్వే ప్లాట్ఫారం మీద ఎలకల్లాగా కలరాతో ఎంతో మంది చచ్చిపోయారని చెప్పుకుంటారు. ఆ కలరా కూడా బాబా కీర్తిలాగే దేశమంతా వ్యాపించింది. అప్పటికి ప్రభుత్వం కన్ను తెరిచింది. మొదట బాబాని నిర్బంధంలోకి తీసుకున్నారు. ఇక ముందు మందులు గట్రా ఇస్తే మర్యాద దక్కదని బెదిరించారు.
వైద్యం ఆగిపోయింది. తగ్గే రోగాలకి సరే, వచ్చే కొత్త వ్యాధికి భయపడి క్రమంగా బాబా భక్తులు రావటం మానేశారు. ఎంత త్వరగా బాబాగారి కీర్తి వ్యాపించిందో అంత త్వరగానే సమసిపోయింది. ఇప్పటికీ ఆ రండోలీ బాబా బ్రతికే ఉన్నాడు. గొర్రెలు కాసుకుంటున్నాడేమో. ఒకరోజు ఒక వెలుగు వెలిగిన ఈ రండోలి అజ్ఞాతంలో చీకటిలో మరో బ్రతుకు బతుకుతోంది. కథ పూర్తయ్యేసరికి అంగూరొచ్చేసింది. 2 సర్దార్జీ టీ దుకాణాలు, చీకట్లో కదిలే 10 ఎడ్ల బండ్లు, నిద్రపోతున్న ఒరియా ముఖాలు, పెట్రోలు వాసన, అరిగిపోయిన ఆవారా సినిమా పాట, విరిగిన కాలుతో కుంటుతూ బస్టాండ్ అంతా పర్యటిస్తున్న కుక్కపిల్ల, గుండాపాన్ వాసన, రూర్కెలా ఎక్స్ప్రెస్ పెన్నుల పరపతిని వర్ణిస్తూ హిందీలో కేకలు వేసే ఒరియా గొంతు, ఒక పెట్రోమాక్స్ లైటు, కిల్లీతో గారెక్కి ఊడిపోయిన 2 పళ్ళు మినహా మిగతా పళ్లతో చిరునవ్వు నవ్వుతూ గొట్టాయి టొంకాకి తన శీలాన్ని అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్న ఒక అమ్మాయి. అది అంగూర్. పెట్రోమాక్స్ దీపం ఉన్న టీ దుకాణం దగ్గరికి నడవబోతుంటే దూరంగా ఉన్న టీ దుకాణం వైపుకి మళ్లించింది మీరా. అటు ఎవరూ లేరు, తీరిగ్గా మనకోసమే టీ చేసిస్తాడు పదండి అంటూ. ఆ మూలన టీ దుకాణంలో దీపం పడిన మేర తప్ప అంతా చీకటే. నా చేతి మెలికలో చెయ్యి తిప్పి నాతో నడుస్తోంది మీరా. ప్రయాణికులు ఈ పాటికి మా బాంధవ్యం రూఢీ చేసుకున్నట్టున్నారు. మా వైపు చూడ్డం మానేశారు. అదీగాక నిద్ర వాళ్ళ ఆసక్తిని జయించింది. టీ బాగానే చేశాడు. మేం ప్రత్యేకంగా వాడిని వెతుక్కుంటూ వచ్చామని అల్లం కాస్త ఎక్కువ వేశాడు. లేకపోతే మరి కాస్త బాగుండేదనిపించింది. రెండు పళ్ళు లేని ఒరియా అమ్మాయి టీ బడ్డీ నీడలో నిలబడి మమ్మల్నే అబ్బురంగా చూస్తోంది. జీవితంలో బ్రతకాలని తను పవిత్రంగా కన్న కలని గుర్తు చేసుకుంటోంది గావోలు, లేదా ఆ కల గుర్తు రాకుండా మనస్సుని బిగబడుతోందో. టీ ముగించి డబ్బులిచ్చి వెనక్కి కదిలాను. కొట్టు దాటి 4 అడుగులు వెయ్యగానే ఎవరో వెనక నుంచి లాగినట్టనిపించింది. ఆలోచనలింకా ఒరియా అమ్మాయి వైపే ఉన్నాయేమో తుల్లిపడ్డాను. ఆ క్షణంలో మీరాని కాసేపు మర్చిపోయాను. ఆ చీకట్లో నాజూకైన ఒళ్ళు స్పర్శ తెలియగానే మీరాని గుర్తుపట్టాను. ఒరియా అమ్మాయి పెట్రోమాక్స్ దీపం నీడలో తచ్చాడుతోంది. ష్, ఇటు అంది మీరా. నాకామె చర్యకి ఆశ్చర్యం వేస్తోంది. నా భుజం మీద పడిన ఆమె వేళ్లు వణుకుతున్నాయి. మీరా, ఏంటిది? చీకట్లో నాకు అర్థమయ్యేలాగా నవ్వింది. కోరిక, వాళ్ళందరికీ తెలియని రహస్యం మనిద్దరి మధ్య ఉన్నదని గర్వపడ్డానికి గుర్తు. ఇంకా అర్థం కాలేదు. మీరు మొపాసా చదవలేదు? చీకట్లో మొపాసా గుర్తు రావడం లేదు. ఆమె చేతిని పట్టుకోబోతుంటే తగిలిన బలమైన రొమ్ములు గుర్తుకొచ్చాయి. ముద్దు పెట్టుకోరు అంది.
ఆ చీకటి రాత్రిలో అటుపక్క ఒక చిన్న ప్రపంచం టీ సేవిస్తుండడం, ఇక్కడ నన్ను తన కౌగిట్లోకి తీసుకొని మొద్దు కావాలని సూటిగా అడిగే అమ్మాయి, ఏమైనా విచక్షణకి వ్యవధి లేని క్షణమది. నా చేతులప్పుడే స్వాధీనం తప్పాయి. మనస్సు క్రమంగా వశం తప్పింది. మంచులాంటి చల్లటి గాలి క్రమంగా మా శరీరాల మధ్య నలిగి వేడెక్కి మెల్లగా సెలవు తీసుకుంది. శరీరాలెక్కడా దూరం లేకుండా ఏకమయ్యాయి. మంచుకి గట్టిపడిన ఆమె చల్లటి పదాలు నలిగి మెత్తబడి వేడెక్కి వనకడం ప్రారంభించాయి. అగ్నిహోత్రం లాంటి కౌగిలది. ఆమె బలమైన రొమ్ములు నా గుండెల్ని తొలిచేస్తున్నాయి. నా వీపు మీద ఆమె చేతులు బలంగా బిగుసుకొని అధరాన్ని వెతుక్కుంటున్నాయి. మా ఇద్దరి మధ్య నా కళ్ళజోడు నలిగిపోతుంది. అది ప్రయత్నం మీద తనే తీసేసింది. కాసేపటికి ఆమె ఏడుస్తోందని తెలుసుకున్నాను. ఊపిరి సలపని ఆనందానికి పరాకాష్ట దుఃఖమేమో. నాకు భయమేసింది. అయినా ఆ ఉద్రేకానికి ప్రోత్సాహం ఆమెది. భయం భయంగా మీరా అన్నాను. మెల్లిగా చేతుల్ని విడిపించుకుంది. చీకట్లో నా పెదాల దగ్గర నుంచి ముఖమంతా తడిమి కళ్ళజోడు పెట్టింది. తన చిన్న రుమాలుతో నా ఎంగిలి పెదవుల్ని తుడిచింది. మళ్ళీ మెత్తగా కావిలించుకొని రహస్యంగా చెవిలో thank you, thank you అంది. ఇద్దరం వెలుగులోకొచ్చేసరికి సూర్యుని మొదటి కిరణాలకు స్వచ్ఛంగా మెరిసే గడ్డి పువ్వులాగా ఉంది. ముఖంలో ఏమీ ఉద్రేకం కనిపించలేదు. కళ్ళ కొనల్లో నా వైపు చూసేటప్పుడు చిలిపి ఆనందం తప్పిస్తే ఆ చీకటి అనుభవానికి ఆమె ముఖంలో గుర్తేమీ లేదు. ఇందాకటి ఆమె ఉద్రేకానికి ఇప్పటి సంయమనానికి ఆశ్చర్యపోయాను. డ్రైవర్ మా కోసం హార్న్ మోగిస్తున్నాడు. అందరూ మా వైపే చూస్తున్నారు. చూశారా, వీళ్ళంతా మనమేదో తప్పు చేసినట్లు చూస్తున్నారు. మనం నిజంగా ఏదో చేశామని వీళ్ళకి తెలీదు. అదే మన గర్వం అంటూ సీట్లో కూర్చుంది. ఈసారి కావాలనే తన నడుం చుట్టూ నా చేతిని తిప్పుకుంది. చాలాసేపు మాట్లాడకుండా చీకట్లోకి చూస్తూ కూర్చుంది. ఉన్నట్టుండి నా వైపు తిరిగి అంది, మీరు మీ భార్యని చాలా బాగా ప్రేమించగలరు. నేను ఆశ్చర్యపోయాను. మీకెలా తెలుసు? ఈ కింది పెదవిని చూడండి, ఇంకా రక్తం చిమ్ముతోంది అని నవ్వింది. నేను సిగ్గుపడిపోయాను. నా స్థితిని గురించిన దానిలాగా చేతిని నడుంకి మరింత దగ్గరగా లాక్కుంది. ఆమె కుడి రొమ్ము నా చేతిలో ఉంది. ఉద్రేకంతో ఒక్కసారి ఊగిపోయాను. భార్యాభర్తల సంసారిక జీవితంలో ఇలాంటి ప్రయాణాలు ఎప్పుడో కలిసొస్తాయి కదూ అంది. నేనేం మాట్లాడలేదు. బాగుందా అని అడిగింది ఉన్నట్టుండి. చెయ్యి వదిలేశాను. ఆమె కళ్ళ కొనలతో నవ్వి, నేనడిగింది ముద్దు సంగతి.
నాకు నవ్వొచ్చింది. ఇంకా నా కుడి చెంప రక్తం చిమ్ముతూనే ఉంది అన్నాను. చీకట్లో ఆప్యాయంగా చెంప తడిమింది. నా చెయ్యి మళ్ళీ బిగుసుకుంది. అంగూరొచ్చిన డ్రైవరు గుర్రు తీస్తున్నాడు. కొత్త డ్రైవరు నడుపుతున్నాడు. బస్సు కూడా బద్ధకం వదిలి చీకట్లో పరుగులు తీస్తుంది. ఉన్నట్టుండి నా ఆలోచనలు హఠాత్తుగా భయంకరమైన మలుపు తిరిగాయి. ఎలాగో చెప్తాను. మీరాతో పవిత్రమైన బాంధవ్యాన్ని ఊహించుకున్నంత వరకు ముందు జీవితంలో మాదని చెప్పుకునే ఇల్లు, భార్యతో సినిమాకి వెళ్లే ఘట్టాలు, వెన్నెల రాత్రి మీరా కట్టుకునే పట్టుచీర, ఆమె మెడలో కట్టే మంగళసూత్రం, పెళ్లి పందిరి, ఇవన్నీ కదిలాయి. కానీ అంగూర్ చీకట్లో అడగని ముద్దు, మంచురాత్రిలో కోరికల్ని జివ్వున లేపే కౌగిలింత, మీరా గుండె మీద ఆనుకున్న కుడి చెయ్యి ఆలోచనల్ని మరొక వైపు పరుగులెత్తించాయి. అందమైన ఆలోచనల్ని జోకొట్టి తాత్కాలికమైన ఉద్రేకాన్ని మేలుకొలిపాయి. పవిత్రమైన ఆలోచనలు మేఘాల్లో విహరించే హంసల్లాంటివి. ఉద్రేకాల చుట్టూ వయసు ఎదుర్కొనే ఆలోచనలు విచిత్రమైనవి. అవి భూమికి అతి దగ్గరగా ఎగిరే కాకుల్లాంటివి. అతి సులువుగా అనాలోచితంగా నా కౌగిట్లో ఒదిగిపోయిన ఈ మీరా నా జీవితంలో వహించనున్న పాత్రకి అర్హురాలేనా? ఒక రాత్రి ప్రయాణంలో కొన్ని గంటల స్నేహంతో సంపాదించుకోగలిగిన ఈ సాన్నిహిత్యం శాశ్వతంగా నిలుపుకోగలిగిందేనా? ఇది ఈమె స్వభావమేమో. ఇలాంటి అనుభవాలు ఈమెకి చాలా ఉన్నాయేమో. అతి సులువుగా సంపాదించుకున్న ఈ అనుభవాలకి మనస్సు పెద్ద విలువల్ని కట్టదు. ఆలోచించిన కొద్దీ మీరా నా మనస్సులో నిర్మించుకున్న స్థాయి నుంచి జారిపోతుంది. అపురూపమైన అనుభూతి స్థాయి నుంచి అశాశ్వతమైన అనుభవం స్థాయికి ఈ చీకటి రాత్రి జారిపోతుంది. మీరా నా భుజం మీద నిద్రపోతుంది. బస్సు కుదుపులకి లేచి, అబ్బా చలేస్తుంది, నన్ను మీ దగ్గరగా లాక్కోండి అంది. లాక్కున్నాను. ప్రేమ వివాహానికి విడాకులిచ్చి నా మనస్సు కోరిక అనుభవాన్ని గురించి ఆలోచిస్తుంది. ఆమెని భువనేశ్వర్ తీసుకుపోవాలి. అక్కడ మంచి హోటళ్లున్నాయో లేదో. 2 రోజులు కలిసి ఉంటే చాలు. ఆ తర్వాత విడిపోయినా పర్వాలేదు. నేను ఊహించినంత సుఖాన్ని మీరా ఇవ్వగలదని ఆ కౌగిలి సాక్ష్యం చెప్పింది. శాలువా ఇద్దరి మీదకి లాగి ఈసారి రెండో చేతిని ఆమె రొమ్ము మీదకి పోనిచ్చాను. గుండెల మీద వెచ్చదనానికి ఆమెకి తెలివొచ్చింది. పెదాల మీద సన్నటి చిరునవ్వు తెలిసింది. రసికులే మీరు అంది మెల్లగా. ఆ నవ్వుతో మిగతా ఆలోచనలన్నీ చెదిరిపోయాయి. మీరా శరీరం నాకు కావాలి. ఈ అనుభవం నాకు చాలు. పెళ్ళి, అవును, అది వేరే విషయం. ఇలా నా మనస్సుని నచ్చజెప్పుకున్నాను. డెంకనాల్ దాటి కుంటలీ దగ్గర డ్రైవర్తో పాటు కొంతమంది టీ దుకాణానికి దిగారు. కానీ నా చేతులు తీయాల్సి వస్తుందని భయపడి బస్సు దిగలేదు. ఆమె నాజూకైన పెదవుల్ని ముద్దు పెట్టుకోవాలని పదే పదే అనిపించింది.
ఇంకా కొద్దిసేపట్లోనే తెల్లారుతుంది. భువనేశ్వర్ చేరగానే రాజ్మహల్ చేరుకుంటాం. ఆ తర్వాత మళ్ళీ చీకటి లాంటి కోరిక. చౌద్వార్ లైట్లలో కళ్ళిప్పింది మీరా. చుట్టూ చూసి చాలా దూరం వచ్చేశామే అంది. నా ఆలోచనలు వంకర తిరగ్గానే నా గొంతులో ఇదివరకటి బలం పోయింది. వనకడం గమనించి వణుకుతున్నారే అంది. చలి చలి అన్నాను కోరికతో మలినమైన నవ్వు నవ్వుతూ. ఇంకా 5-6 మైళ్ళల్లో కటకం వచ్చేస్తుంది అంది. కటకం దగ్గరవుతుందనగానే ఆమె కంఠంలో దిగులు గమనించాను. వస్తే రాని, నాతో భువనేశ్వర్ వస్తున్నావు నువ్వు అన్నాను ధైర్యంగా. అదే మొదటిసారి నువ్వు అనటం. ఆశ్చర్యపోయింది నా కంఠంలో నిశ్చయానికి. ఎందుకు? సమాధానం చెప్పలేక ఆమె శరీరాన్ని గట్టిగా దగ్గరికి లాక్కున్నాను. అంతవరకు తనకు తెలియని విషయమేదో శరీరానికి జరిగినట్లు ఆశ్చర్యంగా చూసి తనని విడిపించుకుంది. జాకెట్టుని చీరని సవరించుకుని శాలువా కప్పుకుంది. చారలు చారలుగా మెరుస్తున్న చౌద్వార్ వెలుగుల్ని చూస్తూ కూర్చుంది. నేను కటకంలో దిగాలి అంది. సరే అయితే నేను దిగుతాను. ఎందుకు? ఎందుకా? ఎలా చెప్పాలి? రాత్రి మనం మాట్లాడుకున్న విషయాన్ని మీ అమ్మతో మాట్లాడడానికి. ఆమె ఆశ్చర్యంగా నా వైపు చూసింది. ఆ పెళ్లి గురించి అనలేక అనలేక అన్నాను. మీరా నవ్వింది. జుజుమురా చీకటి తెల్లబోయే నవ్వు కాదది. చౌద్వార్ వెలుగు సిగ్గుపడే నవ్వు. ఆ నవ్వులో సందేహం ఉంది, సంకోచం ఉంది. ఆహా వద్దు, నా మాట వినండి, మళ్ళీ మనం కలుస్తాంగా. ఎప్పుడు? ఎక్కడా? ఆ ప్రశ్న వినిపించినట్టు కిటికీ వైపు తల తిప్పుకొని కూర్చుని ఉంది. ఆ ప్రశ్నకి సమాధానం వెతుక్కునేలోగానే కటకం వచ్చేసింది. చిన్న చిన్న ఇల్లు కూరుకుపోయినట్టుగా హఠాత్తుగా వీధులు మలుపులు తిరుగుతూ ఒక పద్ధతి మర్చిపోయి దానంతట అదే పెరిగిన జలచరంలాగా ఉంది కటకం. ఊరింకా నిద్రలేవలేదు. నా పక్కన మీరా కదులుతోంది. నిన్ను దిగనివ్వను అన్నాను. చేజిక్కించుకున్న అవకాశాన్ని వదులుకోవటం ఇష్టం లేని అవకాశవాదినయ్యాను. రాత్రి కలబోసిన ఉద్రేకాలకు ఆట విడుపు లేనిదే నిద్రపట్టదు. మీరా జాలిగా నా వైపు చూసింది. నిన్ను వదిలిపెట్టను అనే వ్యక్తిని చూసి భార్య ఎంత గర్వపడుతుందో తెలుసా అంది నవ్వుతూ. హఠాత్తుగా చెయ్యి వదిలేశాను. ఆ బాంధవ్యం ఎందుకో ఇప్పుడిహా గుర్తు చేసుకోవడానికి రుచించడం లేదు. ఒక్క కుదుపుతో మర్చిపోయిన గమ్యస్థానంలో ఆగినట్టు దూకి ఆగింది బస్సు. మీరా లేచింది. సగం కోపంగా సగం అసహనంగా మీరా అన్నాను. నా వైపు జాలిగా చూసింది. ఆ కళ్ళల్లో కన్నీరుంది. బాగుంది, చాలాసేపై కూర్చున్నాం, కిందకి దిగనివ్వరా అంది. ఇద్దరం దిగాం.
ఏంటి నీ ఉద్దేశం? రాత్రంతా ఆలోచనలతో రెచ్చగొట్టి ఇప్పుడు హఠాత్తుగా మాయమవుతావా? మీరా మాట్లాడలేదు. దిగే ప్రయాణికులంతా హడావుడిలో పడ్డారు. సగం పైగా బస్సు ఇక్కడే ఖాళీ అయిపోతుంది. ఇక్కడ అరగంట పైగా ఆగుతుంది. అలా నడుద్దాం పదండి అంది చెయ్యి పట్టుకొని. మాట్లాడకుండా నడిచాను. కటకం ఇంకా నిద్రపోతూనే ఉంది. ఆనాటి మా నడకకి సాక్ష్యం ఉదయం చల్లగాలి, ఇంకా మినుకు మినుకుమంటున్న మున్సిపాలిటీ దీపాలు. ఇప్పుడు చెప్పు అన్నాక నాలుగడుగులేశాను. నేను మీతో రాలేను, నన్ను క్షమించండి అంది. ఆమె చెయ్యి అనుకోకుండా నా చేతిని గట్టిగా పట్టుకుంది. నాకు కోపం ముంచుకొచ్చింది. బ్లడీ ఫూల్ అన్నాను. నా మీద అప్పుడే అంత హక్కును పెంచుకున్నారా? మిమ్మల్ని చూస్తుంటే నాకెంతో గర్వంగా ఉంది. నన్ను ఆట పట్టించడానికి ఈ నాటకం ఆడావా? అయితే నీ స్వభావం. తర్వాత నన్ను మాట్లాడనివ్వకుండా నోరు మూసింది. అవును, నాటకమాడాను. కానీ మిమ్మల్ని ఆట పట్టించడానికి కాదు, ఒక అపురూపమైన అనుభవాన్ని సంపాదించుకోవడానికి, మిమ్మల్ని మనసారా క్షమాపణ కోరడానికే ఇప్పుడు నడిపిస్తున్నాను. కారణం అడగకుండా నన్ను క్షమించి మర్చిపోగలరా? నీకు పిచ్చెక్కిందా ఏంటి? ఇంత జరిగాక నేను వదిలిపెడతాననుకున్నావా నువ్వు? నాకు మిమ్మల్ని వదిలిపోవాలని లేదు. చిన్నతనంలో కాస్త వయసు వచ్చిన రోజుల్లో చట్టాపట్టాలేసుకుని నడిచే భార్యాభర్తల్ని చూస్తూ ఇలాగే నా రోజులు గడిచిపోవాలనుకునేదాన్ని. నాకు కార్లల్లో తిరగాలని, బంగ్లాల్లో బతకాలనే కోరికలుండేవి కావు. అందరూ తిరిగే ఈ కటకం రోడ్డు మీద ఓ ఉదయం నా భర్తతో ఇలా తిరగాలనుకోవడం పగటి కల కాదుగా. ఇప్పుడేమైంది? తీరుతుంది కదా? అవును, మీరే నాకు ఆ అదృష్టాన్నిచ్చారు. జీవితంలో కనీసం భర్త సరసన ఒక్క రాత్రైనా ఇలా గడపాలనుకున్నాను. ఆ అదృష్టాన్ని మీరు కల్పించారు. మీకు చలేస్తే దుప్పటి కప్పాను. మీ తలని ఒడిలో పెట్టుకొని మీ నిద్ర చెడిపోతుందని భద్రంగా కూర్చున్నాను. మీ భుజం మీద తల పెట్టుకుని నిద్రపోయాను. చలివేస్తుందంటే మీరు నా భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నారు. ఇద్దరం కొన్ని గంటల సేపు భవిష్యత్తుని గురించిన కలలు కన్నాం. మన సంసారం గురించి, పిల్లల గురించి తగాదా పడ్డాం. రాజీకి వచ్చాం. కలిసి భోజనం చేశాం. మీ కళ్ళు చూసి మీ ఆకలిని గుర్తుపట్టి ఆయాచితంగా మిమ్మల్ని దగ్గరికి లాక్కొని ముద్దిచ్చాను. ఆనందంగా మిమ్మల్ని కౌగిట్లోకి తీసుకున్నాను. ఒంటరి క్షణాల్లో ఇద్దరం ఆ అనుభవం గురించి సిగ్గుపడుతూ కబుర్లు చెప్పుకున్నాం. మీ అండ నాకున్నదనుకుంటూ మీ సరసన ధైర్యంగా నిద్రపోయాను. ఇదంతా భార్యాభర్తల సహచర్యంతో పొందే అపురూపమైన ఆనందం. నా జీవితానికి ఈ ఒక్క రాత్రి చాలు. ఆ మాటలతో నాలోని స్వార్థమంతా పటాపంచలైపోయింది. నేను మళ్ళీ పాత మనిషినైపోయాను. అంగూర్ దాటాక నా ఆలోచనలన్నీ తప్పు. ఈ మీరా నాకు కావాలి. కానీ మీరా, ఈ ఒక్క రాత్రి ఏం కర్మ? మన మధ్య ఇలాంటి రాత్రులు ఎన్నో ఉంటాయి. జీవితమంతా నేను నీతో ఉంటాను.
అవును, ఉండే మనస్సు మీకుంది, కానీ ఉంచుకునే అదృష్టం నాకు లేదు. మనం ఇంకో క్షణంలో విడిపోవాలి. ఆమె గొంతు క్రమంగా గాద్గదికమైంది. ఎందుకని? ఎందుకని చెప్పు అన్నాను ఆవేశంగా. కారణం చెప్పను, చెప్పలేను. చెప్పి తీరాలి మీరా. ఇంకా మీరా మాట్లాడలేదు. ఆమె దారికి అడ్డు నిలిచి వంచిన ఆమె ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకున్నాను. మీరా, నాతో చెప్పవా? నా బుజ్జగింపుకి కరిగిపోయింది మీరా. నా చేతుల్లో మొదటిసారిగా భోరుమంది. మీతో 2-3 అబద్ధాలు చెప్పాను. నాకు నా అనేవారెవరూ లేరు. నాకు లంగ్ క్యాన్సర్. అది తెలిసాక ఇటీవలే మా అమ్మ చచ్చిపోయింది. మున్సిపాలిటీ దీపాలు గుప్పుమని ఆరిపోయాయి. తల మీద ఎవరో బలంగా మోదినట్టయింది. మీరా అని గట్టిగా అరిచాను. మెల్లగా, ఎవరైనా వింటారు అంది భర్త చిలిపిదనానికి అదిలించే భార్యలాగా. ఇది నాకు ముందే ఎందుకు చెప్పలేదు? మీరా నవ్వింది. చెప్తే ఏం చేసేవారు? చెప్తే ఈ రాత్రి కూడా నా జీవితానికి కరువయ్యేది. ఇప్పుడు కనీసం ఒక్క రాత్రైనా నా జీవిత భాగస్వామిని ఎంచుకున్నాను. వైవాహిక జీవితాన్ని ఒక్కసారైనా రుచి చూశాను. రేపే నాకు ఆపరేషన్. ఆ తర్వాత ఏమవుతుందో నాకు తెలుసు. ఇప్పుడిక ఏమైనా పర్వాలేదు. దుఃఖంతో, బాధతో, నిస్సహాయతో నా గొంతు పెగల్లేదు. ఆ వ్యక్తిని శాశ్వతంగా నాకు మిగుల్చుకునే మార్గం ఉందా అని ఆ స్వల్ప వ్యవధిలో మనసు ఆరాటపడుతోంది. ఈ నిజాన్ని మీ నుంచి దాచి ఉంచినందుకు నన్నెప్పుడూ అసహ్యించుకోకండి. రేపు పెళ్ళయ్యాక మీ భార్యతో గడిపే ఒంటరి క్షణాల్లో మరొక అమ్మాయి కూడా మిమ్మల్ని అంతే అభిమానంగా కావలించుకున్న విషయాన్ని గుర్తు చేసుకోండి. అప్పుడైనా నన్ను క్షమిస్తారు కదూ? నాకు తెలుసు. కానీ మీరా, మీరా, ఇది ఘోరం. అవును, కానీ దానికి ఎవరూ బాధ్యులు కాదు. నా గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఆలోచించినా ఏమీ చేయలేరు. మీరా, నేను ఇక్కడే ఆగిపోతాను. నీ ఆపరేషన్ అయ్యే వరకు ఉంటాను. ఆమె తుల్లిపడింది. వద్దు వద్దు, వీల్లేదు, మీరు వెళ్ళాలి. ఇప్పుడే ఈ బస్సులోనే వెళ్ళాలి. మీరా, నా మాట విను. నీ భర్తగా ఈ కష్టంలో ఆదుకునే హక్కు నాకుంది. ఆ మాటకి ఆమె ముఖం మరింత ఆర్ద్రమైంది. నా పట్ల ఆమెకి వెర్రి అభిమానం ముంచుకొచ్చింది. నా చెయ్యి గట్టిగా పట్టుకొని, చాలు, ఈ ఆలోచన చాలు నాకు. మీ అందమైన అనుభవాన్ని పంచుకున్నాను, కానీ ఈ పీడకలని పంచుకోవటం ఇష్టం లేదు. ఈ మీరా మీకు చాలా ఆనందంగానే గుర్తు రావాలి, పెద్ద శాపంలాగా కాదు. ప్లీజ్, ఇది నా కాదు, మీ భార్య కోరిక. సెంటిమెంట్కి ఎంత బలం ఉందో ఆ క్షణాల్లో అర్థమైంది నాకు. ఇద్దరం కళ్ళనీళ్లు కారుస్తూనే ఉన్నాం. క్రమంగా దూరపు ఆకాశం తెల్లబడుతోంది. మాకు తెలియకుండానే వెనక్కు తిరిగాం. బస్సులోంచి ప్రయాణికులంతా దిగిపోయారు.
ఈ టీ కొట్టులో మంచి టీ దొరుకుతుంది. రాత్రి మీకు బాగా నిద్రలేదు, కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఆమె చేయి అందించిన టీని యాంత్రికంగా తాగాను. నేను అలాగే నిలబడి ఉంటే నా జేబులోంచి పర్సు తీసి డబ్బు చెల్లించింది. బస్సు దగ్గరకు వస్తుంటే ఒకసారి ఆపి, మీ మనసులోని ఏ చెడు ఆలోచనతోనూ నా పేరు కలవడం ఇష్టం లేదు. ఈ మీరా ఏదో కుంటి సాకు చెప్పి తప్పించుకుని ఉంటుందని మీకు అనిపించొచ్చు. ఏ అలా అనిపిస్తుందా? అంత దుఃఖంలోనూ లేని నవ్వు తెచ్చిపెట్టుకుని చూస్తోంది. నా మనస్సు మొద్దుబారిపోయింది. ఆమె ముఖం చూసి ఆమె అబద్ధం చెప్తోందని అనుకోలేదు. కానీ మనస్సు నిప్పు తొక్కిన కోతి లాంటిది. ఏ బలహీనపు స్థితిలోనైనా ఆ ఆలోచన వస్తుందేమో. మళ్ళీ వచ్చినప్పుడు ఆసుపత్రిలో వాకబు చేయండి. మీ మీరా లేదని వాళ్ళ రికార్డులు సాక్ష్యం చెప్తాయి. మీరా! గుండె గొంతులో కదిలింది. డ్రైవర్ హార్న్ మోగిస్తున్నాడు. ఇంకా బస్ ఎక్కండి, మీతో నా ప్రయాణం ఇంతటితో సరి. ఇంకా మీరు ముందుకు పోవాలి. మీరా, ఇక్కడ నన్ను ఆగని ప్లీజ్. నేను ప్లీజ్. చెయ్యి పట్టుకుని పసిబిడ్డలాగా బస్ ఎక్కించింది. తేలికైన ఆమె సంచిని అందించాను. నా చెయ్యి పట్టుకుని నీళ్లు నిండిన కళ్ళతో అలాగే గమనించి, good bye my husband, thanks అని బస్సు దిగిపోయింది. ముందుకు దూసుకుపోయే బస్సు దూకుడులో నీళ్లు నిండిన మీరా ముఖం కనిపించింది. ఈసారి భువనేశ్వర్ వచ్చినప్పుడు కటకంలో ఆగి మీరా చెప్పినట్టే వాకబు చేశాను. డిసెంబర్లో మేము అనుకున్నట్టు పెళ్ళైతే జరగలేదు, కానీ క్రిస్మస్ 2 రోజులుందనగా మీరా కన్నుమూసింది. సంబల్పూర్ బస్సులో ప్రయాణం చేస్తూ జుజుమురా వచ్చినప్పుడు ఒక్కసారి గుర్తు చేయమని కండక్టర్తో చెప్పాను. కళ్ళిప్పేసరికి బస్సు ఇంకా నడుస్తుంది. కండక్టర్ని అడిగాను. జుజుమురా వెళ్ళిపోయిందన్నాడు. ఒక అపూర్వమైన అనుభవాన్ని మీరా రూపంలో ప్రసాదించి నా దారి నుంచి సవినయంగా తప్పుకుంది జుజుమురా. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.